హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే టిఫిన్ చేస్తున్నాను. అది ఏం టిఫిన్ అంటే ఉప్మా కానీ ఉల్లిపాయ వేయకుండా వామ్ వేసి చేస్తున్నాను అనమాట. వామ్ వామ్ వేసి ఉప్పుడు పిండి చేస్తున్నాను. ఇదిగోండి దానికి కావాల్సినవి. ఇదిగోండి నూక, ఇదిగోండి వాము, ఇది వాము అన్నమాట అండి. ఉప్మాలో అయితే ఉల్లిపాయ వేసుకుంటాం, ఇందులో ఉల్లిపాయ వేసుకోమండి. వాము ఉప్పుడు పిండి అన్నమాట. ఇదిగోండి మినప్పప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, శనగపప్పు, కరివేపాకు. ముఖ్యంగా వాము కావాలి దీనికి. మనం ఉప్పుడు పిండి చేసుకుంటున్నాం, వాము పెట్టి ఉప్పుడు పిండి. నువ్వుపప్పు చట్నీ చేస్తున్నాను దాంట్లోకి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు కొంచెం. ఇదిగోండి ఇవేమో నువ్వులు తీసుకున్నాను. నువ్వుపప్పు పచ్చడి కూడా చాలా బాగుంటుంది ఇడ్లీలోకి, దోశలోకి, మన దేంట్లోకైనా. ఇప్పుడు వాము వాముతో ఉప్పుడు పిండి చేస్తున్నాను కాబట్టి అందులో ఈ చట్నీ బాగుంటుందని ఇప్పుడు చట్నీ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ఈ పచ్చడికి వేపేసుకుందాం అండి, నువ్వుల పచ్చడికి. ఇదిగోండి ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసేసాను. పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు కూడా వేసేసాను. ఇవి బాగా వేగిన తర్వాత నువ్వులు వేసుకుందాం మనం. నువ్వుపప్పు పచ్చడి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ నువ్వులు కూడా వేసేసుకుందాం. సౌండ్ తగ్గించిన బాబు. ఇవి కూడా వేపుకుని సిమ్లో పెట్టుకుని వేపుకుందాం. దీంట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి అంతే అండి. ఈ చట్ ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుంది నువ్వుపప్పుది. మరి నువ్వులు తింటే మంచిది కాబట్టి మనం చట్నీ చేసుకోవచ్చు, నువ్వులతో కూర చేసుకోవచ్చు అండి. అన్నీ కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. కొంచెం కా ఘాటుగానే చేస్తున్నాను. ఇవి ఇలాగ నువ్వులు కదండి, త్వరగా మాడిపోతాయని సిమ్లో పెట్టి చేస్తున్నాను. ఇదిగోండి వేగిపోతున్నాయి. నెమ్మదిగా వేపాలన్నమాట అండి. వేగిపోతాయి బాగానే. మాడిపోతే చట్నీ టేస్ట్ మారిపోతుంది. నువ్వుపప్పు చట్నీ, ఈ నువ్వుపప్పు చట్నీ మా అమ్మగారు చేసేవారండి. ఇడ్లీలో కదిని చేసేవారు అన్నమాట. బాగుండేది. కొంచెం నువ్వుపప్పు వేసి చేసేవారు.
వేగుతున్నాయి కదండి నువ్వులు. బాగా వేగిపోయాక మనం స్టవ్ కట్టేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని ఇప్పుడు మనం వాము వాము ఉప్పుడు పిండి చేసుకున్నాను. ఉప్మాలాగే ఉల్లిపాయ వేసుకోమంతే అండి. వాము రైసు, వా జీలకర్ర రైసు ఎలా చేసుకుంటామంటే అలా ఉప్పుడు పిండి కూడా మనం చేసుకోవచ్చు. బియ్యం నూకతోటి చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి పో వేగిపోయినాయి నువ్వులు కూడా వేగిపోయండి, తీసేసుకుంటాను. ఈ జార్లో తీసేస్తాను. ఇదిగోండి చట్నీ తీసి పక్కన పెట్టేసాను. దాంట్లో ఉప్పు చింతపండు కూడా వేసి పక్కన పెట్టాను. చల్లారాక చట్నీ చేస్తాను, నువ్వు నువ్వు పప్పు చట్నీ. ఇప్పుడు వాము ఉప్పుడు పిండి అయితే ఇదిగోండి నోకి గ్లాస్తో తీసుకున్నాను. ఒకటి రెండు వేసుకున్న వాటర్. మనం ఉప్మాలాగే అన్నమాట అండి, అంటే ఉల్లిపాయ వేసుకోము, చాలా బాగుంటుంది ఇది. అందుకే వేళ చేసి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, మనం ఇప్పుడు ఉప్పుడు పిండి చేసుకుందాం అండి. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, మనం ఇప్పుడు ఫస్ట్ శనగపప్పు వేసుకుందాం. శనగపప్పు వేసి పల్లీలు వేపినాయండి, వేపి డబ్బాలో వేసి వేపుతాను కదా, అవి ఉన్నాయి. ఇదిగోండి మినపప్పు గుళ్ళు వేస్తున్నాను కొన్ని. ఇది కూడా చాలా బాగుంటుందండి. వరినూక ఉప్మా ఎంత బాగుంటుందో అలాగే దీన్ని ఉప్పుడు పిండి కూడా అంటారు. ఈ ఉప్పుడు పిండి అంటారు. దాంతోపాటు మనం వాము వేసి చేసుకుంటే వాము ఉప్పుడు పిండి బాగుంటుంది అన్నమాట. దీంట్లో ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసేస్తాం, బాగా వేగుతాయి. పల్లీలు ఆకనే వేస్తానండి, ఎందుకంటే పల్లీలు వేపేసినయే కదా. కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి వేగుతున్నాయి కదా. ఇది ఇంకొకలా కూడా చేసుకుని ఇప్పుడు పోపు వేపేసుకుని పోపు తీసేసుకోవచ్చండి ఫస్ట్. అలా కూడా చేసుకోవచ్చు. పోపు తీసేసుకుని ఓన్లీ కరివేపాకు పచ్చిమిర్చి వేపుకుని నీళ్లు పోసుకుని ఉప్పుడు పిండి చేసుకుని ఆ పోపు తర్వాత వేసుకోవచ్చు అన్నమాట. అలా అయితే ఆ పోపు కరకరలాడుతూ ఉంటుందని అలా ఇష్టమైన వాళ్ళు. నేను ఇంకా డైరెక్ట్గా చేసేస్తున్నాను అన్నమాట అండి. ఇదిగోండి పల్లీలు కూడా వేస్తాను, వేగిన పల్లీలు కదా అందుకు లాస్ట్లో వేస్తాను అన్నమాట. ఇప్పుడు మనం వాము, దీంట్లోకి వామే కదండి ఎక్కువ కావాలి. ఇదిగోండి ఈ మాత్రం వాము వేసుకోవాలి, మనకి బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది. వాము వాము చారులో వేసుకోవచ్చు, మనం వాము పులుసు కూడా పెట్టుకోవచ్చు అండి, బాగుంటుంది. అన్నిట్లోకి వాము బాగుంటుంది. మనం ఎలా తీసుకున్నా వాము మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడు మనం వాటర్ వేసేస్తున్నాను నేను. ఇదిగోండి వాటర్ వేసాను.
దీంట్లోకి తగినంత మనం ఉప్పు కళ్ళు కల్లుప్పు వేస్తున్నానండి. ఇదిగో కల్లుప్పు వేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇది నచ్చితే ట్రై చేయండి. నేను చేస్తాను అప్పుడప్పుడు వాము వేసి, బాగుంటుంది. మరి నచ్చితే ట్రై చేయండి ఒకసారి. వాటరు ఒకటికి రెండు కదండి వేసి సరిపోతాయి. కొంచెం వేసేస్తే సరిపోతుంది. ఒకసారి ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి. ఒకసారి మనం ఉప్పు చూసుకుని రవ్వ వేసేసుకుందాం. ఉప్పు సరిపోయింది. మనం ఇప్పుడు ఈ రవ్వ వేసేసుకుందాం. కొంచెం అయినా నీళ్ళు ఒకటికి రెండే కానీ సరిపోతాయి. కొంచెం వేస్తానండి, పోనీ సరిపోతుంది. మనం మూత పెట్టేసుకుని వాము ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుందండి. చూసారా, మొత్తం వాటర్ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం బాగా దీన్ని కలుపుకుందాం. ఒకటికి రెండు కరెక్ట్గా సరిపోతాయండి. వాము వేసిన గురించి ఉప్పుడు పిండి అయిందన్నమాట. దీన్ని మామూలుగా కూడా ఉప్పుడు పిండి అంటారు. ఉల్లిపాయ వేయకూడదు ఇందులోనండి. వాము వేసిన దాంట్లో ఉల్లిపాయ వేయకుండా వాము ఉప్పుడు పిండి పల్లి చట్నీ చాలా బాగుంటుందండి, రెండు కాంబినేషను. ఒక్క రెండు నిమిషాలు మనం సిమ్లో పెట్టుకుంటే పొడి పొడిలాడుతా మనకి వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు మనం కొంచెం ఇందులో నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఒక్కసారి నెయ్యి వేసుకున్నాం కనుక మనం జాగ్రత్తగా కలిపేసుకుంటే చూసారు వామ్మంతా ఉండి మనం తిన్నా మనకి ఏమి అవ్వదు, జీర్ణానికి వస్తుంది చక్కగా బాగుంటుంది. వాము వేసుకుని వాము వాటర్ ఎలా తాగుతామండి, అలా వాము ప్రతి దాంట్లో వేసుకుంటే బాగుంటుంది. వాముతో ఉప్పుడు పిండి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కదా. ఇప్పుడు చట్నీ కూడా వేడిగా ఉందని ఆపాను, కూడా సరిపోయింది. వాము ఫ్లేవర్ వస్తుందండి, బాగుంది.
మనం ఆవు పెట్టిన పులిహోరని ఎలా అంటామండి, అలాగా వాముతో ఉప్పుడు పిండి కూడా చేసుకోవచ్చు అన్నమాట అండి. చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది. మనం చట్నీ చేసుకుందాం. దీన్ని ఒక నిమిషం సిమ్లో పెట్టుకుందామండి. ఇదిగోండి ఒక్క ఐదు నిమిషాలు ఉంచాను కదా.
ఏంటి ఎక్స్ప్రెస్?
వర్షం వస్తుందమ్మా నాన్నబాబు.
అదే వర్షం వస్తుందంటే సెల్ వస్తుంది, చేసి చినుకులు పడతట్లేదు.
ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇప్పుడు చట్నీ చేసుకున్నాక మనం దీన్ని టేస్ట్ చేద్దాం. మూత పెట్టుకుందామండి. ఇదిగోండి చట్నీ చేసాను. ఇదిగోండి నువ్వుపప్పు చట్నీ, వాము ఇప్పుడు పిండి. ఇదిగోండి ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా. మనం ఇప్పుడు కొంచెం టేస్ట్ చేద్దామండి. చాలా బాగుంటుందండి నాన్నబాబు.
ఒక నిప్పు పుట్టించాలంటే ఇంత కష్టం.
ఇదిగోండి
ఏమ్మా?
ఇలా ఒకసారి నాన్నబాబు టేస్ట్ చేద్దిగా.
బాగుంది.
చాలా బాగుందండి. వాము ఇప్పుడు పిండి, నువ్వుపప్పు చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి.
లేదు, నేను చూశాను.